కూడా వస్తా.
No, request won't work. Give us a notice, will come.
అది నోటీస్ ఇవ్వండి, నేను పర్ఫెక్ట్గా వస్తానండి, తప్పే ఉంది.
రండి sir, Local station రండి, లోకల్ స్టేషన్
Do not step in the house, by the way.
లోకల్ స్టేషన్ కాడికి రండి అండి, ఇక్కడ ఇస్తే నాకు
నోటీస్ ఇవ్వండి సార్, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను.
లోకల్ సార్, లోకల్ స్టేషన్ రావాలి సార్.
సారీ,
किसका ऑर्डर? कुछ काम नहीं करता, देने बोल।
లోకల్ ఫేస్బుక్ అన్నాగా అన్నాగా వంద మంది పోస్టులు పెడతారు, ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. చెప్పాలి వీడియో తీయి ముందు.
మీరంతా తప్పులో మాట్లాడాలి సార్.
ఏమండి
फिर भी uncle, you can't call him to the police station without the notice.
తప్పుగా మాట్లాడాలి సార్.
మిమ్మల్ని నేను నేను కూడా రెస్పెక్ట్గానే మాట్లాడుతున్నా సార్. నేను మిమ్మల్ని నేనేం తప్పు అనలేదు సార్. నోటీస్ ఇవ్వండి, తప్పే ఉంది.
సార్, ఆల్రెడీ సార్ తీసుకొని ఉన్నారు సార్.
వాళ్ళు తీసుకురమ్మంటే what uncle?
Just give the notice sir.
So many people will తీసుకురమ్మంటారు.
Sir ఒక్క నోటీస్ ఇవ్వండి, నేను ఎక్కడికైనా వస్తాను, ఒక్క నోటీస్ ఇవ్వండి. అయినా సమయం సీసీ కెమెరాలు అనుకునే టైం ఉందిగా.
ఎక్స్ప్లెయిన్ చేయకు, నేను మాట్లాడు.
వాళ్ళు వీళ్ళు
సార్ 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 కూడా అడిగాను.
एक एक नोटिस लेके जाओ, एक नोटिस लेके आओ, दे हमको, मैं आते।
నోటీస్ నోటీస్ ఇచ్చేసి తీసుకెళ్ళిపోదాం. నోటీస్ ఇస్తే తీసి వచ్చేస్తారు కదా మొత్తం పాపం.
నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను టైంకి సార్.
అలాగా సార్, ఓకే.
అనేది ఉంటుంది, నేను ఎక్కడికి పారిపోను, ఇది నా ఓన్ హౌస్, ఇది వ్యక్తిని కదా, నాకు అవసరం లేదు.
లేదు సార్, మీరు ఎక్కడికి వెళ్తారు వెళ్తారు కూడా
నాకు రెండు ఉన్నాయండి. మా పాపకి ఎగ్జామ్ ఒకటి ఉంది, మా ఫాదర్ ఇప్పుడు ఆంధ్ర హాస్పిటల్లో హార్ట్ పేషెంట్.
एक्सप्लेन मत करो, उसके पास गया तो
రెండే రెండు కాజెస్ ఉన్నాయి, ఆ రెండు క్లియర్ చేసుకుని నేనే వస్తానండి స్టేషన్కి. కావాలంటే మీరు ఏ విధంగా రాసుకోమంటే నేను రాసిమ్మంటే రాసిస్తాను. నాకేం అభ్యంతరం, పారిపోయే మనిషిని కదా, నాకు అంత భయపడే వ్యక్తిని కూడా కాదు.
లేదు సార్, మేము ఆ మాట అనలేదు కదా
बोलना मत। అంక్- అంకల్ ఒక్క నోటీస్ ఇవ్వండి, ఒక్కటి ఇవ్వండి.
లేని దానికి కాని దానికి ఎందుకు సార్?
ర్యాండమ్ గా వచ్చి ఏంటి తీసుకెళ్తా అంటారు.
ఇప్పుడు రాజకీయంగా చూసుకోవాలంటే చూసుకోండి. ఇప్పుడు ఫేస్బుక్లోనూ ట్విట్టర్ అనేది ఎలా చూడండి, కామన్గా ఒకడు ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడండి,
రాజకీయం కాదు సార్. ఏదంటే ఉన్నదే చెప్తారు కదా మీరు.
ఎవడో ఒకడు పోస్ట్ పెడతాడు, దాన్ని మేము ఫార్వర్డ్ లేకపోతే ఏమైనా చేస్తాం. మేమైతే ఆ తెనాలు వచ్చి మేము చూసింది లేదు, చచ్చింది లేదు, మేము రాజకీయంగా మాకు ఒక పార్టీ అంటూ ఏడ్చింది లేదండి.
ओ बोल, बैठ जा, बैठ जा।
విచారించుకొని పంపిస్తాం రండి సార్, ఎందుకు మళ్ళీ ఎక్కువ చేసుకోవాలి?
జస్ట్ మాట్లాడుకోవాలి
ఎవరో పెట్టారు, దాన్నే మేము కూడా ఏదో చేస్తాం, ఫార్వర్డ్ చేస్తాం తప్ప మాకంత
హలో, బస్ కర్ దే.
ఆఫీసర్ ఉన్నారు, మాట్లాడుకొని పంపిస్తారు రండి, విచారించుకొని ఏముంది.
కాదు సార్. అందుకే నోటీస్ ఇవ్వండి, నేను వస్తాను. నాకు నోటీస్ ఇవ్వండి సార్, ఇస్తాం వస్తాము.
తీసుకొచ్చాను.
ఏమంటే మాట్లాడేదా కాదు కాదు, ఏదైనా
అందుకే మేము రెస్పెక్ట్గా వెళ్తారంటే ఏం మాట్లాడట్లా.
గురుగారు రండి, చెప్పేది రండి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి,
ఏదైనా
రిక్వెస్ట్ అడిగితే పోలీస్ స్టేషన్కి రారు ఎవరు.
కోఆపరేట్ చేయండి. మనం చక్కగా చేసుకుంటే చేసుకుందాం, మాట్లాడుకుందాం రండి, ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
నోటీస్ ఇవ్వండి సార్. అదేదో ఇక్కడే మాట్లాడుకుందాం రండి, ఇక్కడే కూర్చోండి, వచ్చి మాట్లాడుకుందాం.
ఇస్తాం, అన్నీ ఇస్తాం. ఆరు నెలలు పొద్దున్నే ఆరు నెలలు దృష్టిలో పెట్టి అన్నీ ఇద్దాం రండి.
ఏం లేదు సార్, రండి.
రండి కూర్చొని మాట్లాడుకుందాం ఇక్కడ.
కాదే సార్, డిఎస్పీ గారు మాట్లాడుతున్నారు కాబట్టి అంత దూరం లేకపోతే
ఉమ్, ఇక్కడే రండి సార్, ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం. ఏముంది అక్కడ దాకా
అది కరెక్ట్ కాదు, రండి మన ఆరు గారు.
రండి సార్.
లేదుగా తెలిసిన వాళ్ళమే సార్, మాకు ఒక నోటీస్ ఇవ్వండి అని చెప్తున్నాను.
సరే, మీరు అన్నీ
రుక్ జా రుక్ జా.
లేదు సార్, అన్నీ తెలుసే కదా, మీరు
తెలుసా ఉన్నా కదా,
నోటీస్ ఇవ్వండి సార్, నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తానంటున్నాను.
తెలిసే
నోటీస్ ఇవ్వడానికి మీకేంటి సార్ అభ్యంతరం? ఇప్పుడు మీరు యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు.
మీరు కూడా కొంచెం ఆఫీసర్లు కోఆపరేట్ చేయండి సార్ మీరు కూడా.
ఆ, ఏ విధంగా సార్, ఏ విధంగా సార్?
కానీ ఒక police cannot call us to the police station without a notice.
ఇప్పుడు ఇప్పుడు Singh Nagar police స్టేషనే కదా రమ్మంటుంది,
What do you think you are saying?
Police station కదా రమ్మంటుంది.
You are not stepping anywhere near my father.
అమ్మ అదే లేదమ్మా, ఇబ్బంది లేదు తల్లి.
Hello Baba.
Okay, అదే తెలియట్లే మనకి.